అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పెసరకట్టు. చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్కి కూడా మంచిది. ఇది సమ్మర్లో చేసుకుంటే సలువ చేస్తుంది మన బాడీకి. ముందుగా పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని కొంచెం దోరగా వేయించాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. అది పొట్టుపప్పు అయితే వేయించుకునే ఉంటాయి కదా, ఇది మనం బయట తెచ్చుకున్నది షాప్లో. దీన్ని కొంచెం దోరగా వేయించి పెట్టుకోవాలండి. వేయించిన తర్వాత కడగాలి. ఇలా దోరగా వేగిపోయిందండి. దీన్ని ఇప్పుడు కడిగి పెట్టుకోవాలండి. ఇది సమ్మర్లో ఇదివరకు అమ్మ వాళ్ళు చాలా బాగా ఎప్పుడు ఎక్కువ చేసేవాళ్ళండి. పెసర పండేవి మాకు, పెసరపప్పు వేయించి చేసేవాళ్ళు. ఇప్పుడు దీన్ని ఇలా కడిగి పెట్టుకున్నాను. తగినన్ని నీళ్ళు పోసుకుని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి దీన్ని. ఇది హెల్త్కి మంచిది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కట్టు బాగా కాసి పెట్టేవాళ్ళండి. మా బాబుకి ఎక్కువ టైం ఇదే చేసేదాన్ని, పల్చగా ఉండాలి కదా. ఇప్పుడు అయిపోయిందండి, ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు గరిటెతో మెదిపినా కూడా మెదిగిపోతుంది. పెసరపప్పు కందిపప్పు లాగా కాదు, త్వరగా కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు దీనిలో తగినంత గళ్ళుప్పు, కాస్త తగినంత కారం అండి. కారం కొంచెం తక్కువే వేసుకోవాలి, కారం వేసుకోవాలి. నేను పగలే చేస్తున్నానండి ఎడిటింగు. ఈ కాకుల శబ్దాలు, కోయిల అరుపులు. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుని పల్చగా ఉండాలి కదండి, తగినన్ని వాటర్ కలుపుకోవాలి. దీనిలోనూ కలిపి కాయాలండి మళ్ళీ చారులాగా. ఇది కట్టు కదా, పెసరకట్టు. ఇప్పుడు హెల్త్కి ఎంతో మంచిదండి ఇది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇవి కాగిన తర్వాత మరి మరగబెట్టాలండి దీన్ని. మరగబెట్టి ఇప్పుడు తాలింపుకి మూకుడు పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి దీనికి, ఎక్కువ ఏ అవసరం లేదు. దీనిలో ఆవాలు, జీలకర్ర వేసి ఇంగువ అండి, పోపుకి ఇంగువ ఉండాలి కంపల్సరీ. కరివేపాకు లేదండి, అందుకే వేయలేదు ఈరోజు, లేకపోతే కరివేపాకు కూడా వేసి తాలింపు పెట్టవచ్చు. దీనిలో తగినంత పసుపు అండి. పసుపు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు కదండి. వేసి తాలింపు వేస్తున్నాను పెసరకట్టు. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. మీకు నచ్చిన వంటలు ఏమైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి, చేసి చూపిస్తానండి అవి ఎలా చేయాలనేది. అయిపోయిందండి పెసరకట్టు. ఈ పెసరకట్టు అయిపోయింది కదండి. ఇప్పుడు వేడివేడిగా తింటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. అయిపోయిందండి పెసరకట్టు తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.